మధ్యతరగతి కుటుంబం 2.
పింకీ, ఈరోజు ఫీజు లాస్ట్ డేట్ కదా, నువ్వింకా ఫీజు కట్టినట్టు లేదు.
లాస్ట్ డేట్ రేపు అని చెప్పారు కదా, నువ్వు ఈరోజు అంటున్నావేంటి?
లేదు, లాస్ట్ డేట్ ఈరోజే. నువ్వెక్కడో పొరపాటు పడి ఉంటావు. మీ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు పంపించమని చెప్పు. లేదంటే సంవత్సరమంతా చదివి ఎగ్జామ్స్ రాయకుండా పోతావు.
వెంటనే పింకీ సోము ఫోన్తో తల్లికి ఫోన్ చేస్తుంది. అమ్మా, నేను పింకీని. చెప్పమ్మా, ఏంటి కాలేజ్ టైంలో ఫోన్ చేశావ్? ఎగ్జామ్ ఫీజు గురించమ్మా. నీ ఫీజు గురించి మీ నాన్న చెయ్యని ప్రయత్నం లేదమ్మా. తన కాంటాక్ట్స్లో ఉన్న ప్రతి ఒక్కరినీ అడుగుతున్నాడు. అయినా ఇంకొక రోజు టైం ఉంది కదా, ఎలాగోలా ఏర్పాటు చేస్తారులే, నువ్వు కంగారు పడకు. పింకీ సరే అమ్మా అని ఫోన్ కట్ చేస్తుంది. సోము, ఇంట్లో డబ్బులు లేవంట. నాన్నని ఇంతలా ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేకపోయినా తప్పడం లేదు. నా ఫీజు గురించి నాన్న ఎవరెవరి దగ్గరో చేయి చాచడం నాకు నచ్చడం లేదు. ఈ ఎగ్జామ్స్ నేను రాయను. సప్లిమెంటరీ వరకు నేనే ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించి నాన్నకి ఇబ్బంది కాకుండా చూసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంటే సోము పింకీని పిలిచి,
పిచ్చి పింకీ, ఈ చిన్న విషయానికి కెరీర్ పణంగా పెడతావా? ఈవినింగ్ వరకు నేను ఏర్పాటు చేస్తాన్లే, నువ్వెళ్ళి చదువుకో. మళ్ళీ మీ డాడీ ఇచ్చినప్పుడు నాకు రిటర్న్ చేద్దువులే
అని అంటాడు. సాయంత్రానికి సోము ఫీజు కట్టమని పింకీకి డబ్బులిస్తాడు. పింకీ సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్లేసరికి ఎదురుగా పంతులు కనిపిస్తాడు. నిండు నూరేళ్లే తల్లి నీకు. ఇప్పుడే పంతులుగారు ఒక మంచి సంబంధం తీసుకొనొచ్చాడు. నీ గురించే మాట్లాడుతున్నాడు. ఇంతలో నువ్వే వచ్చేశావు.
అమ్మా పింకీ, మంచి సంబంధం అంట తల్లి. అబ్బాయి కూడా లక్షణంగా ఉన్నాడు. మంచి కుటుంబం. ఎంత డబ్బున్నా ఎప్పుడూ ఆ పొగరు చూపించని కొన్ని కుటుంబాలలో వీళ్ళది ఒక కుటుంబం అనుకోవచ్చు. ఇదిగో అబ్బాయి ఫోటో చూడు.
అంటే నాన్న, ఇంకా నా స్టడీస్ కంప్లీట్ అవ్వలేదు కదా, ఇప్పుడే పెళ్ళెందుకా అని. మంచి సంబంధాలు అస్తమానం వస్తాయంటే వచ్చినప్పుడే చేసుకోవాలి. మనం అడిగినప్పుడు రావాలంటే ఎలా?
స్టడీస్ గురించి కూడా ఇబ్బందేం లేదమ్మా, ఒకసారి మాట్లాడదాం. ఇంకొక సంవత్సరమే కదా, కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోతుంది సంవత్సరం. నువ్వేం కంగారు పడకు.
సరే నాన్న, మీ ఇష్టం అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. పంతులు పింకీ తల్లిదండ్రులతో కాసేపు ఏవేవో మాట్లాడి ఆయన కూడా వెళ్ళిపోతాడు. చిన్నూకి ఫోన్ రింగవడంతో చూసి, పింకీ, ఉదయం నువ్వు ఫోన్ చేసిన నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఎవరో మీ ఫ్రెండ్ అనుకుంటా, ఇదిగో ఫోన్ అనగానే పింకీ ఆనందంగా వచ్చి ఫోన్ చూస్తుంది. ఏంటి ఫోన్ చేశావ్?
ఏమీ లేదు, కాస్త పని ఉండి మీ ఇంటివైపు వచ్చాను. ఊరికే నువ్వు కలుస్తావేమో అని ఫోన్ చేశాను. ఫ్రీ ఉన్నావా? కాస్త అలా బయటికి వెళ్ళి వద్దాం, వస్తావా?
అంతా గందరగోళంగా ఉంది. నేనే ఎవరితో మాట్లాడాలా అనుకుంటున్నాను. ఇంతలో నువ్వే ఫోన్ చేశావు. సరే ఇప్పుడే వస్తున్నాను అని ఫోన్ తల్లికిచ్చేసి, అమ్మా సోము ఇటువైపే వచ్చాడంటే కలుస్తాను అన్నాడు, కలిసి వస్తాను.
బయట కలవడం ఏంటమ్మా, ఇంటికి రమ్మలేకపోయావా?
సరే నానా అని వెళ్ళిపోతుంది.
ఏంటి నీ టెన్షన్?
నాన్న వాళ్ళు ఏదో సంబంధమని చూస్తున్నారు. నీ డబ్బుల గురించి అడగలేకపోయాను.
డబ్బులు నేనిప్పుడు అడిగానా? నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
నాకిప్పుడప్పుడే పెళ్లి ఇష్టం లేదు. కానీ అమ్మా నాన్న సంబంధాలు చూస్తున్నారు. స్టడీ మధ్యలో ఉంది. అది కంప్లీట్ అవ్వాలి. మంచి జాబ్ చేయాలి. అప్పుడు కదా పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడే పెళ్ళంటే పెళ్ళి, పిల్లలు, వాళ్ళని పెంచటం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం తప్ప ఇంకేముంటుంది? అత్తారింట్లో కొంచెం రెస్పెక్ట్ ఉండాలన్నా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలన్నా నేను ఒక జాబ్ చేస్తుండాలి కదా. ఇప్పుడే ఇన్ని బాధ్యతలు పెట్టుకుంటే ఎలా అనిపిస్తుంది?
ఒక పని చెయ్యి, అమ్మా నాన్న చెప్పినట్టే పెళ్లి కొప్పేసుకో. తరువాత ఆ అబ్బాయితో మాట్లాడు. నాకు ఇలా చదువుకోవడం అంటే ఇష్టం, జాబ్ చేయాలని ఉంది అని చెప్పి చూడు. అతను ఒప్పుకున్నాడంటే నీకు ప్రాబ్లం అనేదే ఉండదు కదా.
నిజమే కదా, ఈ వేలో నేను ఆలోచించనే లేదు. సరే పద, ఇంటికి వెళ్దాం. నాన్న నిన్ను ఇంటికి తీసుకుని రమ్మన్నాడు.
సరే అలాగే వెళ్దాంలే, కానీ ఇక్కడ పైనుంచి 1 కిలోమీటర్ దూరంలో ఒక పార్కుంది. అక్కడ ఐస్ క్రీమ్స్ చాలా ఫేమస్. తినేసి వెళ్దామా?
ఏంటి, నాకు తెలియకుండా నేనుండే ఏరియాలో అది కూడా ఫేమస్ ఐస్ క్రీమ్సా? ఖచ్చితంగా తినాలి. ఐస్ క్రీమ్స్ తినడం అంటే నాకు చాలా ఇష్టం తెలుసా. పద పద, అర్జెంటుగా వెళ్దాం అని సోము తీసుకుని వెళ్ళిన చోటుకు వెళ్తుంది పింకీ. భయ్యా భయ్యా, నాకొక పింక్ కలర్ ఐస్ క్రీమ్ ఇవ్వండి అని తీసుకుని సోము దగ్గర ఫోన్ కూడా తీసుకుని పింక్ ఐస్ క్రీం తింటున్న పింకీ అంటూ ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది.
సరే సరే, ఐస్ క్రీమ్స్ చూడగానే ఇలా చిన్నపిల్లలా అయిపోతున్నావు. అంత ఇష్టమా ఐస్ క్రీమ్స్ నీకు?
ఎంత ఇష్టమంటే ఫుడ్ లేకుండా ఐస్ క్రీమ్స్ తినమన్నా తినేంత. అలాగే పానీపూరి అంటే కూడా చాలా ఇష్టం. ఐస్ క్రీమ్స్ అయితే పింక్, పానీపూరి అయితే భయ్యా తోడా ప్యాజ్ దాలో. కానీ నాన్నని ఎప్పుడూ అడగలేను. ఆయనెప్పుడూ ఇంట్లో ఎలా చూసుకోవాలా, వచ్చే అరకొర డబ్బులతో ఇల్లు ఎలా గడపాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇలాంటివి అడిగి ఆయన ఇబ్బంది పెట్టలేను. అందుకే ఎంత తినాలని అనిపించినా మనసు లాగేస్తున్నా అటువైపు కూడా చూడకుండా ఇంటికి వెళ్ళిపోతాను.
సరే సర్లే, నీ స్టోరీ చెప్పుకుంటూ ఐస్ క్రీమ్ని నేలపాలు చేసేస్తున్నావు. త్వరగా తినేయ్.
అలా ఇద్దరూ ఐస్ క్రీం తిన్న తర్వాత ఇంటికి వెళ్లేసరికి రాము చాలా కోపంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు.
ఏంటండి మీరు మాట్లాడేది? అలా ఒక అమ్మాయి ఒక అబ్బాయితో కనిపిస్తే మీ ఇష్టం వచ్చినట్టు ఊహించేసుకుంటారా? ఒక అబ్బాయితో మాట్లాడడమే అమ్మాయికి సంస్కారం లేనట్టయితే రోడ్డు మీద అమ్మాయి ఒక అబ్బాయితో కనిపించగానే ఇష్టం వచ్చినట్టు ఊహించుకోవడం కూడా సంస్కారహీనమే అవుతుంది. మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది
అని అంటుంటే తన తండ్రి ఎవరి గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాక తల్లి దగ్గరికి వెళ్లగానే చిన్ను పింకీని కొట్టేస్తోంది. ఆయన నీ గురించి రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడి నీకన్నీ చేస్తుంటే నువ్వు మాత్రం ఇలా ఆయన పేరు చెడగొట్టేలా తలవంపులు తీసుకునిచేలా తయారయ్యావు. నేనేం చేశానమ్మా అలా అంటున్నావు అని మాట్లాడుతుండగా ఫోన్ మాట్లాడడం పూర్తి చేసి వచ్చిన రాము,
చిన్ను, చిన్నపిల్ల మీద ఇలా చేయి చేసుకోవడమేనా? మన గురించి 100 మంది 100 రకాలుగా అనుకుంటారు. దానికి మన కూతురుని నువ్వు అనుమానిస్తావా? పోయి టీ పట్టుకురాపో. సోము, రా బాబు, ఇలా వచ్చి కూర్చో
అని సోముతో మాట్లాడుతూ ఉంటాడు రాము.
ఇందాక పంతులు సంబంధం పట్టుకొనొచ్చాడయ్యా. అతను మాతో మాట్లాడి వెళ్తుంటే అమ్మాయి ఐస్ ఫోటోస్ దిగుతూ కనిపించిందట. దాని దగ్గర ఫోనే లేదు, ఫోటోస్ ఎలా దిగుతుంది చెప్పు? ఎవరిని చూసి ఎవరనుకున్నాడో ఏమో. ఫోన్ చేసి మంచి సంబంధం తీసుకొనొస్తే ఇలా చేస్తున్నారేంటి అని మాట్లాడుతున్నాడు. మా అమ్మాయి గురించి మాకు తెలీదా ఏంటి? అందుకే నా స్టైల్లో నేనిచ్చేసా అతనికి. మనకి మన వాళ్ల మీద నమ్మకం లేకపోతే ఎలా చెప్పు, ఏమంటావ్? అవునంకుల్, అంతే అంతే
అని చిన్ను తెచ్చిన టీ తాగుతూ ఉంటారు అందరూ. అలా సోము కూడా నెమ్మదిగా వాళ్ల కుటుంబంలో కలిసిపోతూ ఉంటాడు. ఇద్దరు భర్తల ముద్దుల భార్య 10. మీను చిన్ను దగ్గరికి వెళ్లేసరికి చిన్ను ఒక మూల కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నువ్వేమీ బాధపడకు చిన్ను. నువ్వు చేసింది కరెక్టా రాంగా జడ్జిమెంట్ ఇవ్వడం కంటే నీ భారాన్ని ఒకదాన్ని దించుకున్నావు అని సంతోషపడవచ్చు. సరే, ఇంతకీ నువ్వేం ఆలోచించావు చెప్పు. అయినా నువ్విలాంటి సరిగ్గా వెలుతురు కూడా లేని హాస్టల్లో ఉండడమేంటే? మీను, జీవితం చాలా నేర్పిస్తుంది. వాటిలో ఈ హాస్టల్స్లో బ్రతకడం ఒకటి. అన్నింటికీ అలవాటు పడిపోవాలి. సరే, నీకొక పని చెప్తాను, చేయగలవా? చేస్తాను, చెప్పు చిన్ను. వాళ్ళిద్దరూ డివర్స్కి అప్లై చేసి ఉంటారు ఖచ్చితంగా. ఆ పేపర్స్ నేనెక్కడ ఉన్నానో తెలియదు కాబట్టి నీకు కాంటాక్ట్ అవుతారు. నేనెక్కడ ఉన్నానో చెప్పకుండా ఆ పేపర్స్ నా దగ్గరకు తీసుకుని రాగలవా? తప్పకుండా తీసుకునొస్తాను. కానీ డివర్స్ తీసుకునే ముందు వాళ్ళ దగ్గర నుంచి కొంచెం డబ్బు తీసుకోవచ్చు కదా భరణం కింద. ఇన్ని రోజులు నేను కష్టపడుతూ వాళ్లతో ఉన్నా అది వాళ్ళ సంతోషం కోసమే. ఇప్పుడు నేను వాళ్ళ నుంచి దూరమైనా వాళ్ళ సంతోషం కోసమే. నేను వాళ్ళకెంత దూరంగా ఉంటే వాళ్ళంత సంతోషంగా ఉంటారు. ఇక ప్రతి నెలా డబ్బులు పంపించమంటూ నాతో మాట్లాడడమో లేదా నా గురించి ఆలోచించడమో చేస్తుంటే వాళ్ళకి నాతో గడిపిన క్షణాలు గుర్తొచ్చి అయితే బాధైనా వస్తుంది, లేక కోపమైనా. ఈ రెండూ ఆరోగ్యానికి మంచివి కావు. అందుకే వాళ్లతో నాకెటువంటి కాంటాక్ట్ లేకుండా ఉంటున్నాను అని అంటుంది చిన్ను.
ఇలా దూరమవుతూ కూడా విడిపోయే వాళ్ల గురించి ఆలోచించడమే నిజమైన ప్రేమ. నీ కళ్లలో వాళ్ల మీద ప్రేమ, నీ మనసులో వాళ్లకి దూరమై వాళ్ళని సంతోషంగా ఉంచాలన్న నిశ్చయం రెండూ కనిపిస్తున్నాయి చిన్ను. నువ్వెలా చెప్తే అలా చేస్తాను చిన్ను. నేను కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు. ఇలాంటివన్నీ చాలా సహజంలే, కానీ ముందు నేను చెప్పిన పని చూడు అని చిన్ను చెప్తుండగానే రాము దగ్గర నుంచి ఫోన్ వస్తుంది మీనుకి. హా రాము, చెప్పు.
మీను, ఈ చిన్ను నీ దగ్గర ఉందో లేదో నాకు తెలీదు. నేను మీ ఇంటికి మా డైవర్స్ పేపర్స్ పంపిస్తున్నాను. అవి తనకి చేరేలా చూడు. భరణాలేవైనా ఆశిస్తుందేమో కనుక్కో. ప్రతి నెలా కాకుండా ఒక్కసారే ఇస్తానని చెప్పు.
సరే, అలాగే చెప్తాను. నాకింకొక ఫోన్ వస్తుంది, నువ్వు పేపర్స్ పంపించు, నేను తనకి చేరేలా చూస్తాన్లే అని రాము ఫోన్ కట్ చేసి చీచు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మీను.
మీను, ఆ మోసగత్తె ఎక్కడుందో నాకు అనవసరం. తనతో మాట్లాడాలని కూడా నాకు లేదు. తనతో గడిపిన ఇన్ని రోజులని తలుచుకుంటేనే చాలా కంపరంగా ఉంది. మళ్లీ తానెలాంటి గొడవల మీదేస్తుందో తెలీదు. అందుకే తనతో విడిపోవాలని అనుకుంటున్నాను. డైవర్స్ పేపర్స్ నీకు పంపిస్తున్నాను, తనతో సంతకం పెట్టి పంపించు. ఈ వంకతో మళ్లీ నన్ను కలవడానికి వస్తుందేమో, నా దరిదాపుల్లోకి కూడా రావద్దని చెప్పు
అని ఫోన్ కట్ చేస్తాడు చీచు. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. చీచు రాము అనుకున్నట్టుగానే చిన్ను ఇద్దరితో చట్టపరంగా విడిపోతుంది. తర్వాత ఆ హాస్టల్లోనే ఉంటూ జాబ్స్ వెతుక్కోవడం మొదలుపెడుతుంది. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి.
చిన్ను, నువ్వు ఇబ్బంది పడుతున్నావని నాకు అర్థమవుతుంది. కానీ ఎందుకు ఇలా బాధపడ్డం వల్ల నీకొచ్చే లాభమేంటి? నాకు తెలిసిన ఒక పెద్ద కంపెనీ ఉంది. అందులో నీకు జాబ్ ఇప్పిస్తానని ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఎందుకు వినడం లేదు?
మోను, నీకింతకు ముందు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. నా జీవితంలో నాకర్థమైన విషయం ఏంటంటే, మనకెంత కావలసిన వాళ్ళైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అతిగా వాళ్ల మీద ఆధారపడితే తరువాత పరిణామాలు తట్టుకోలేం. ఇప్పుడు నువ్వు పంపించే కంపెనీకి నేను వెళ్తే అక్కడ జాబ్ బాగున్నన్ని రోజులు ఎటువంటి అభ్యంతరం లేదు. కాని ఏదైనా తేడా జరిగితే అప్పుడు కూడా నువ్విలాగే ఉండలేవు నాతో. నాకంటూ ఇప్పుడుంది మీరిద్దరూ మాత్రమే. ఇలాంటి వాటి వల్ల నేను మీకు కూడా దూరం అవ్వలేను.
ప్రతి నెల నీ ఖర్చులకి నేను డబ్బులు పంపిస్తాను. ఇలాంటి చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళి ఉండు. అంతకీ ఇవ్వాలనిపిస్తే నీకు జాబ్ వచ్చాక నా డబ్బులు నాకిచ్చేయి, సరేనా?
ఇప్పటికి నేను బానే ఉన్నాను. ఎప్పుడైనా అవసరం పడితే నిన్ను మీనునే కదా అడుగుతాను. ఆ పరిస్థితి వస్తే ఖచ్చితంగా అడుగుతా. అప్పటి వరకు ఈ టాపిక్ ఎత్తకపోవడం మంచిది. సరే, అలా వెళ్ళి కాస్త టీ తాగుదాం పదా, తల బద్దలైపోతుంది అని ఇద్దరూ కలిసి టీ తాగడానికి వెళ్తారు. అలా కొంత దూరం వెళ్ళగానే చిన్నుకి ఫోనొస్తుంది. హలో, ఎవరండి?
హాయ్ చిన్ను, కొద్ది రోజుల క్రితం మీరు మా కంపెనీలో జాబ్ కోసం అప్లై చేశారు కదా, దానికి మీరు సెలెక్ట్ అయ్యారు. శాలరీ కూడా మీరు అడిగినంత ఇవ్వడానికి మేనేజ్మెంట్ ఒప్పుకుంది. నెక్స్ట్ మండే వచ్చి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని జాయిన్ అయిపోయింది
అని మాట్లాడతారు. మోను, నాకు జాబ్ వచ్చింది, ఇంకొక 3 డేస్లో జాయినింగ్.
వెరీ గుడ్ చిన్ను, జాబ్ వచ్చింది అంటే పార్టీ ఇవ్వాల్సిందే కదా
అని మాట్లాడుతూ ఉండగానే రాము కారులో నుంచి దిగడం కనిపిస్తుంది మోనుకి. ఇంకొక అమ్మాయితో కలిసి హోటల్లోకి వెళ్తూ ఉంటాడు.
చిన్ను, చూసావా, ఎవరి గురించైతే నువ్వింతలా బాధపడుతున్నావో అతనే అక్కడ ఉన్నాడు చూడు. నీకు జాబ్ దొరికే లోపల అతను ఇంకొక అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు. అతని గురించా నువ్వింతలా బాధపడేది?
వాళ్ళేదో చేశారని నేను వాళ్ళని ప్రేమించలేదు. నాకు నచ్చారు కాబట్టి ప్రేమించాను. ఇప్పుడు వాళ్ళు విడిపోమ్మన్నారని నేను విడిపోలేదు. నాకదే మంచిది అనిపించింది కాబట్టి విడిపోయాను. అయినా వాళ్ళు నన్ను మర్చిపోయి బ్రతకాలని కోరుకున్నప్పుడు వాళ్ళు అదే చేస్తుంటే మళ్ళీ బాధపడ్డం ఎందుకు? పద వెళ్దాం అని పక్కనే ఉన్న చిన్న టీ షాప్లో టీ తాగుతూ ఉంటారు ఇద్దరు.
గాజు గ్లాసు మజానే వేరు కదా. దాని గురించి పూర్తిగా తెలుసుకున్న వాళ్ళకి మాత్రమే గాజు గ్లాస్ ప్రభావం తెలుస్తుంది కదా.
అది అందరికీ తెలిసిన నిజమే. అయినా కొంతమంది ఒప్పుకోర్లే. కాని ఒకసారి అటు చూడు, చీచు తన ఫ్రెండ్స్తో ఎలా హ్యాపీగా ఉన్నాడో అని చీచు తన ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉండడం చూపిస్తుంది చిన్ను మోనుకి. మనం అనుకున్నట్టు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నాకు జాబ్ వచ్చింది, నేను హ్యాపీ, ఇది సరిపోతుంది కదా, పద వెళ్దాం అని అంటుంది. కాస్త ముందుకు వెళ్లేసరికి మోనుకి మీను ఫోన్ చేస్తుంది.
మీను, తెలుసా, ఈరోజు చిన్ను చాలా హ్యాపీగా ఉంది. ఆ చీచు రాము కనీసం ఆలోచన కూడా లేకుండా వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంత తొందరగా మనసులు ఎలా మారిపోతాయో కదా, దారుణం అసలు.
మోను, కాస్త పక్కకొచ్చి మాట్లాడగలవా?
సరే వచ్చాను, చెప్పు.
మోను, చిన్ను ఉన్న దగ్గరికి ఇద్దరూ ఒకేసారి ఎలా వచ్చారు? అనుకున్నది జరిగిపోవడానికి చిన్ను ఏమైనా దేవతనా? అదంతా ప్రీ ప్లాన్. చిన్ను వాళ్ళు హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తుందో వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు కదా, అందుకే వాళ్ళు అలా చేశారు. ఇదంతా ప్రేమేరా. దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా ఒకరి సంతోషం గురించి ఒకరు ఆలోచించడమే ప్రేమ. ఇది అర్థం కావాలంటే నువ్వు ఆలోచనల్లో ఫ్యూచర్లో కాకుండా మనసుతో ఒకరిని ప్రేమిస్తే తెలుస్తుంది. దానికి టైం పడుతుందిలే, కానీ నువ్వు చిన్నుని తీసుకుని ఇంటికి రా, ఏదైనా స్పెషల్గా తిందాం.
చిన్ను వస్తుందంటావా?
వస్తుందిలే, హ్యాపీగా ఉంది కదా, వస్తుంది. మీరు త్వరగా వచ్చేయండి, నేనేదైనా ఫుడ్ రెడీ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది మీను. తర్వాత నుంచి చిన్ను తనకు వచ్చిన జాబ్ చేసుకుంటూ సంతోషంగా ఉంటుంది. రాము, చీచు కూడా వాళ్ళ జీవితాల్లో పడిపోతారు. అలా ఒకరి నుంచి ఒకరు దూరం అవ్వడమే కాకుండా మనసుల నుంచి కూడా నెమ్మది నెమ్మదిగా దూరమైపోతున్నారు.